కోవూరు నియోజకవర్గం విడవలూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు వేణుబాక విజయసాయిరెడ్డి, నల్లపరెడ్డి కృష్ణకుమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విడవలూరు పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న తమను గెలిపించాలని కోరారు. వైసీపీ పేదల పార్టీ అని, పేదలంతా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డి అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి మాట్లాడుతూ తన తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని, ఎప్పటికీ నెల్లూరు పురిటిగడ్డకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన నాయకులకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. కోవూరు నియోజకవర్గం విడవలూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు వేణుబాక విజయసాయిరెడ్డి, నల్లపరెడ్డి కృష్ణకుమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విడవలూరు పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న తమను గెలిపించాలని కోరారు. వైసీపీ పేదల పార్టీ అని, పేదలంతా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డి అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి మాట్లాడుతూ తన తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని, ఎప్పటికీ నెల్లూరు పురిటిగడ్డకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన నాయకులకు ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత కుటుంబ సభ్యులు విజయసాయి రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీ గారు, మహిళలు, పత్రికా విలేకరులు, అందరికీ నా నమస్కారాలు. ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. పేదలకు ధనవంతులకు పోటీ జరగబోతా ఉంది.
పేదలకు కోటీశ్వర్లకి పోటీ జరగబోతా ఉంది. పేదలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. ధనవంతులు కోటీశ్వర్లు చంద్రబాబు వైపు ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలలో అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేదల పక్షాన ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ముస్లిం మైనారిటీలకు, మధ్యతరగతి కుటుంబాలకు నవరత్నాల పేరుతో మీరెవ్వరు కూడా అడక్కపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క విడవలూరు గ్రామంలోనే ఈ రెండు సచివాలయాలకు కలిపి సంక్షేమ పథకాలు ముప్పై మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేలు విడవలూరుకి ఇచ్చారు. అదేవిధంగా పరోక్ష ప్రయోజనాల కింద తొమ్మిది కోట్ల ఇరవై లక్షల నలభై ఐదు వేలు కులం, మతం, పార్టీలకు అతీతంగా విడవలూరు గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు ఇచ్చింది. చాలా మంది ముఖ్యమంత్రులను మీరు చూశారు, ఎవరు కూడా పేదలను ఆదుకునింది లేదు, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు. ఒక్క విడవలూరు గ్రామంలోనే అమ్మఒడి కింద మూడు కోట్ల పదహారు లక్షలు ఇచ్చారు. రైతు భరోసా కింద రెండు కోట్లు ఇచ్చున్నారు. పెన్షన్స్ అయితే ప్రతి నెల పద్నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు మనం విడవలూరులో ఇస్తా ఉన్నాం. వైఎస్ఆర్ చేయూత కింద రెండు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఇవ్వడం జరిగింది. ఆసరా కింద ఐదు కోట్ల ఇరవై రెండు లక్షలు మనం ఇచ్చాం. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద వెయ్యిన్ని ముప్పై రెండు ఇవ్వడం జరిగింది. ఒక్కటే ఆలోచించండి, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. ఎప్పుడూ కనిపించని వాళ్ళు, ప్రజల మధ్యకి రాని వాళ్ళు ఎలక్షన్స్ వచ్చాయని చెప్పి ప్రజల దగ్గరకు వస్తా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా నేను ఎమ్మెల్యేగా మీ మధ్య ఉన్నాను. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వచ్చాను. భారతదేశ చరిత్రలో ఎమ్మెల్యేలను ఇంటికి పంపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే.
ప్రతి గడప దొక్కించి ప్రతి గడపకు వెళ్ళి సంక్షేమ పథకాలు అందాయా లేదా తెలుసుకోమని చెప్పి నా ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా ఆశ్చర్యపోయినారు, ఎమ్మెల్యే లేనిది మా ఇళ్లకు రావడం ఏందని. సహజంగా ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో వస్తే ఏదో ఒక సెంటర్లో షామేనా వేసి అర్జీలు ఇప్పించి రెండు మాటలు మాట్లాడించి పంపించేస్తారు. ఆ విధంగా కాకుండా ప్రతి గడపకు వచ్చాం, లబ్ధి పొందారు. అన్ని పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు లబ్ధి పొందారు. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. ఇక్కడ మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. మీరెవ్వరూ అడగకపోయినా కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందింది. ఈ రోజు ఎలక్షన్స్ వచ్చాయి, మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈయన ఆరు సంవత్సరాలు రాజ్యసభ అనుభవించి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా, ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అధిపతిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమిస్తే విలాసవంతమైనటువంటి జీవితాలు గడిపి నెల్లూరులో కేవలం ఒక ముస్లిం మైనారిటీలకి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇచ్చాడని చెప్పేసి అలిగి వెళ్ళిపోయినాడు. ఏమి ఎంతసేపు రెడ్లు కమ్మోళ్ళు ఇంకొకరు ఇంకొకరే ఉండాలనా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా? ఇంక ఎవరు కూడా పేదవాళ్ళు ఉండకూడదా? ఎక్కడైనా రాసి పెట్టున్నారా? ఒక పేద కుటుంబానికి సంబంధించిన ఒక ముస్లింకి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే అలిగి వెళ్ళిపోయినారు. ఈ ఆరు సంవత్సరాలు రాజ్యసభను అనుభవించాడు. అరుంధతి సినిమా చూశారు కదా మీరంతా, చూశారు కదా? దాంట్లో పశుపతి అనే విలన్ ఉన్నాడు. ఆయన హీరోయిన్ అరుంధతి కావాలని చెప్పేసి ఆ అమ్మాయి చుట్టూ బలవంతంగా పూజలు గీజలు చేస్తూ ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. కానీ అరుంధతి మాత్రం లొంగదు పశుపతికి. ఈ పశుపతి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు పార్లమెంటుకి. ఇతని బ్రతుకు ఇతని బ్రతుకేందో కూడా చెప్తాను. ఇతని వల్ల కరించుకోవచ్చు నెల్లూరులో. వీళ్ళ కుటుంబం చరిత్ర నెల్లూరు జిల్లా అంతా కూడా తెలుసు. ముగ్గురు అమ్మాయిలు చనిపోయినారు సూసైడ్ చేసుకొని. అంత చరిత్ర కలిగినటువంటి ఈ పశుపతి అరుంధతిలో ఆయన విలను, ఈ నెల్లూరు జిల్లాలో ఇక్కడ విలను. పైకి మాత్రం పెద్ద కోటీశ్వరుడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, అది ఇది ఏదేదో ప్రగల్భాలు డబ్బాలు కొట్టుకుంటుంటారు. ఒక్కసారి ఆలోచించి మీరే విచారించుకోండి వీళ్ళ కుటుంబం ఎటువంటిది అని అనేది ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. అటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ గడప దాటి మీరు ఆ ఇంట్లోకి వెళ్ళాలా అని అంటే దాదాపు నాలుగైదు గేట్లు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి.
ఇవన్నీ దాటి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి. అమ్మగారు అయ్యగారు పన్నెండు గంటలకు దిగొస్తారు మేకప్లు వేసుకొని పైనుంచి. అప్పుడు దాకా మనం బయట పడిగాపులు పడాల్సిందే. కోటీశ్వర్లయ్యా, డబ్బున్నోళ్ళు, వాళ్ళు ఏమైనా చేయగలరు, పార్టీలు మారగలరు, ఏమైనా చేయగలరు. మీరు మాత్రం ఆలోచించండి. నేను కానీ విజయసాయి రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గాని మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ ఆశీర్వాదం మాకు ఉండాలి, మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశారు. పెద్ద ఎత్తున రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఇచ్చినారు ప్రజలకి. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చారు. మీ ఆశీర్వాదం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయిపోయిందంటే కలహాల కాపురం. మూడు గ్రూపులు, నాలుగు గ్రూపులు. మొట్టమొదటి నుండి కనిపెట్టుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులంతా పక్కన పెట్టేశారు. నా దగ్గరుండి పనులు చేయించుకొని అమ్ముడు పోయిన నాయకుల్ని దగ్గర పెట్టుకొని ఉండారు ఈ కోటేశ్వర్లు. అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రం బలైపోయినారు, వాళ్ళను పక్కన పెట్టేశారు. కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ మండలాల్లో ఇన్ఛార్జీలకు ఇచ్చి ఈ విధంగా చేస్తా ఉన్నారు. మీరు ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా గెలిపించుకున్నారు రంగంలోకి. ఓటుకేదో నాలుగు వేలు ఐదు వేలు ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కి వేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లలో అక్రమంగా సంపాదించి కోటీశ్వర్లైనారు. డబ్బులు ఇస్తాము, పేదలను కొనేస్తాము అని అనుకుంటున్నారు. అది జరగదు. ఇందాకే చెప్పాను, పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు, కోటీశ్వర్లంతా చంద్రబాబు వైపు. మధ్యలో ఇంకొక పిచ్చోడు కూడా ఉన్నాడు, పవన్ కళ్యాణ్. ముగ్గురు ముగ్గురు ఒకటైనారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన. ఏందయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. సింహం సింగల్గానే వస్తుంది కదా, పులివెందుల సింహం జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకొని మీ మధ్యకు వస్తా ఉన్నారు. ఇంకా విజయసాయి రెడ్డి గారి గురించి ఒక మాట చెప్తాను, ఉండన్నా. మంచి మనసున్న మహారాజు విజయసాయి రెడ్డి గారు ఎప్పుడు కూడా తను నమ్ముకున్న రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేయలేదు, ద్రోహం చేయలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబానికి లాయల్గా ఉన్నాడు విజయసాయి రెడ్డి గారు. ఎక్కడా కూడా ఒక్క దగ్గర కూడా ఒక్క మాట అనిపించుకోకుండా ఆ కుటుంబాన్ని నమ్ముకుని ఉన్నాడు. ఇక్కడ జరిగింది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినాడు. మనకు జగన్మోహన్ రెడ్డి గారు బాహుబలిని దించాడు ఇక్కడ.
మన పార్టీ తరఫున. వీళ్ళందరూ గాలి కొట్టుకొని పోయేవాళ్లే, వేమిరెడ్లు కానీ, ప్రశాంత్ రెడ్లు కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ. నెల్లూరు జిల్లాలో పాత జిల్లాతో కూడా కలుపుకొని అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతా ఉన్నారు. విజయసాయి రెడ్డి అన్న కూడా మంచి మెజారిటీతో గెలవబోతున్నాడు. విజయసాయి రెడ్డి అన్న, మీరు ఎప్పుడొచ్చినా విజయసాయి రెడ్డి అన్న గారి ఇళ్ళు తలుపులు తెరిచే ఉంటాయి. నేరుగా మీరు లోపలికి వెళ్ళొచ్చు, మీరు మాట్లాడొచ్చు, పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు విజయసాయి అన్న. ఆ పెద్ద మనిషి ప్రభాకర్ రెడ్డి నాలుగు గేట్లు దాటుకొని, సెక్యూరిటీని దాటుకొని ఆయన పైన నుంచి కిందకు వచ్చేదాకా మనం బయట పడిగాపులు కాయాల్సిందే. ఇక్కడ అలా లేదు, నేరుగా మీరు తలుపులు తీసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు విజయసాయి అన్న దగ్గరికి. మంచి మనసున్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. మీరందరూ కూడా.